Nandyal జిల్లా మిడుతూరు మండలంలోని కలమందలపాడు చెరువుకు ఎత్తిపోతల పథకాన్ని నిర్మించేందుకు 60 కోట్ల రూపాయలు మంజూరు చేసినందుకు ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వంకు లబ్ధి రూరల్ డెవలప్మెంట్ సొసైటీ చైర్మన్, మాజీ ఎమ్మెల్యే లబ్బి వెంకటస్వామి ధన్యవాదాలు తెలిపారు. ఈ ఎత్తిపోతల పథకం గత 20 ఏళ్లుగా హామీలకే పరిమితమై ఎన్నికల నినాదంగా మిగిలిపోయిందని అన్నారు. లబ్బి వెంకటస్వామి ఈ పథకం సాధించాలని తాను 2025 సంవత్సరం మే నెల నుంచి పోరాటం మొదలుపెట్టానని, నంద్యాల జిల్లా కలెక్టర్, మిడుతూరు తహసీల్దార్లకు రైతులతో కలిసి విజ్ఞాపన పత్రాలు ఇచ్చామని అన్నారు. లబ్బి వెంకటస్వామి కలమందలపాడు, పైపాలెం, కడమూరు, నాగలూటి, మిడతూరు గ్రామాల్లో కరపత్రాలతో, గోడరాతల ద్వారా ఎత్తిపోతల పథకం అవసరంను రైతులకు, రాజకీయ నాయకులకు, అధికారులకు తెలియజేశామని అన్నారు. రైతుల సంక్షేమమే తన లక్ష్యమని, మెట్ట భూములకు సాగునీరు అందించనున్నందుకు తాను సంతోషం వ్యక్తం చేస్తున్నట్లు చెప్పారు. తన ఆశయం నెరవేరుతున్నందున కూటమి ప్రభుత్వం ఎత్తిపోతల పథకంకు 60 కోట్ల రూపాయలు కేటాయించినందుకు లబ్బి వెంకటస్వామి ధన్యవాదాలు తెలిపారు.
రెండవ అంశము, కలమందలపాడులో న్యాచురల్ ఉన్నటువంటి చెరువు ఉంది. రెండు గుట్టల మధ్య పెద్ద చెరువు. ఆ చెరువుకు హెచ్ఎన్ఎస్ అనేది మనము ఎక్కడో కుప్పంకు నీళ్లు తీసుకుపోతున్నాం, మదనపల్లికి తీసుకుపోతున్నాం, పత్తికొండకు తీసుకుపోతున్నాం, ఆలూరుకు తీసుకుపోతున్నాం. కానీ మన కనుసైగలో మన ద్వారా పోతున్నటువంటి నందికొట్కూరు నియోజకవర్గం నుండి పోతున్నటువంటి హెచ్ఎన్ఎస్ నీరుని మన రైతులకు, మన ప్రజలకు ఉపయోగించుకోకుండా ఎక్కడో సుదూర ప్రాంతాల్లో ఉన్నటువంటి రైతాంగానికి మనం వ్యతిరేకం కాదు, కానీ మన రైతులను గుడక, మన ప్రజలను గుడక, ఇక్కడ గుడక కరువు కాటకాలను తీర్చడానికి ప్రభుత్వాన్ని ఒక టీఎంసీ వాటర్ను హెచ్ఎన్ఎస్ ద్వారా ఆ చెరువుకు నిచ్చితే రెండు మండలాలకు మనకు రెండు మండలాలకు రైతాంగానికి ఐదు చెరువులకు కూడా నీళ్లు పారించి ఈ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలంగా ఉంటుందనే విషయాన్ని కూడా నేను ఈ సందర్భంగా ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నా. ప్రభుత్వాన్ని నేను ఎంతసేపున్న రిక్వెస్ట్ చేస్తున్నా, గతంలో జరిగిన తప్పిదాలను మేము ఎవరిని వ్యక్తపరచట్లేదు. గతం గత, భవిష్యత్తులో మా రైతాంగానికి, మా నిరుద్యోగులకు, మా ప్రాంతము క్షమాభిక్ష లేకుండా ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలంగా రైతులకు, రైతు కూలీలకు, బడుగు బలహీన వర్గాలకు కూడా ఇక్కడ ప్రాంతం కూడా హెచ్ఎన్ఎస్ వాటర్తో ఆ చెరువును నించితే ఈ మండలము, మిడుతూరు మండలము, అలాగే జూపాడు బంగ్లా మండలం వరకు ఉన్న చెరువులకు, రైతాంగానికి అక్కడనే అలాగే భూగర్భ జలాలు కూడా పెంపొందించే విధంగా ఉంటుంది. రైతులకు విరివిగా పంటలు పండించుకునే విధంగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఒక టీఎంసీ వాటర్ను కేటాయించవలసిందిగా నేను ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే
ఇప్పుడే ఇక్కడికి వచ్చినప్పుడు మెట్టూరులో లిఫ్ట్ ఇరిగేషన్ కింద కలవమందలపాడు హంద్రీ నీవా సుజల స్రవంతి కెనాల్ నుంచి 19వ కిలోమీటర్లో ఒక లిఫ్ట్ పెడితే 6,000 ఎకరాలు సుభిక్షం అవుతున్నారు. దీనికి 60 కోట్లు ఖర్చు అవుతున్నారు. 60 కోట్లు శాంక్షన్ చేసి అతి తొందరలో ప్రారంభిస్తామని కూడా మీ అందరికీ హామీ ఇస్తున్నా. అదే మరి ఇక్కడ ఒక మోడల్ స్కూల్ కావాలన్నారు, ఒక హాస్పిటల్ని అప్గ్రేడ్ చేయమన్నారు. నియోజకవర్గానికి ఎట్లా ఒకటి చేస్తున్నాం. ఇంకో పక్క srisailam జీవో కూడా ఒకటి ఉంది, దానిపైన మీ అందరికీ న్యాయం చేయాలని చెప్పి కూడా రిక్వెస్ట్ చేశారు. కానీ నేను అవన్నీ చేయాలనుకుంటున్నాను, కానీ నా దగ్గర కూడా ఖాళీ గల్లా పెట్టి చూస్తే ఖాళీగా ఉంది. మీ ఆశలు ఆలోచనలు ఎక్కువగా ఉన్నాయి. నేను ఏదైనా చేసేయగలుగుతానని మీరు ఆలోచిస్తున్నారు, కానీ నాకు కూడా కొంత సమయం కావాలి. నేను కష్టపడేది మీకోసం. నా కష్టమంతా కూడా రాత్రింబగళ్ళు కష్టపడతా. ఆదా.